పడిగిలా పట్టాడు. పదిహేడు రోజులే వాన కురిసింది. పదిహేడు రోజులే వాన కురిసింది. అన్నారు గురువు గారు మల్లారా. అప్పటికి తానసు ఎంతకాలం అండో ఇలా.
హరి హరి నారాయణ మహాప్రభు. గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు పైకి ఎత్తేటప్పటికి శ్రీకృష్ణుడి వయసు ఎంత అని అడుగుతున్నావు కదండి మహాప్రభు. ఆనాటికైతే ఏడు సంవత్సరాల ప్రాయం వచ్చి ఉన్నది కదండి మహాప్రభు. ఏడు సంవత్సరాల ప్రాయములో గోవర్ధనగిరిని చిటికిని వేల మీద పైకి ఎత్తితే ఈ వేడకొచ్చి నిలబడమని ఈ దోశలందరినీ పిలిచాడు కదండి మహాప్రభు. వీడు చూస్తే ఏడు సంవత్సరాల పిల్లవాడు, వీడు పర్వతాన్ని ఎత్తడమే గొప్ప. ఆ పర్వతం కిందకి మనం అందరం వెళితే ఈ పర్వతాన్ని వీడు మోస్తాడో పోయినాడని దాని కిందకి జనులు ఎవరో వెళ్ళలేదు కదండి మహాప్రభు.
అవును.
నోరు వాయాలేని గోవులు మాత్రం ముందెళ్ళాయి. మరి సకల శాస్త్రాలు తెలిసిన మనం వెళ్ళకుండా పచ్చగడ్డి వేసే గోవులు ముందెళ్ళడానికి కారణం ఏమిటో కాంత సవారికి మించండి మహాప్రభు. హరే
నవగిర మవ్వరా లచ్చమ్మ దాచి శాబాష్ దాచుల చల్లిరా మీకు. గోవర్ధన పర్వతం పట్టుకుంటే ముందుగా గోవులే దూరి వెళ్ళాయి. ముందుగా గోవులే దూరి వెళ్ళాయి. ఈనాడు గోవులంటో ఇలా కన్నా, ఈనాడు గోవులంటో ఇలా ఆనాడు దేవతాలో ఇలా చల్ల, ఈనాడు గోవులంటో ఇలా చల్ల, ఆనాడు దేవతాలో ఇలా చల్ల.
హరి హరి నారాయణ మహాప్రభు.
ఋషులా
హరే.
ఋషులా తిరుగుతున్నా.
ఈనాడు గోవులు కదని మహాప్రభు, ఈనాడు గోవులు ఆనాడు దేవతలని చెప్తున్నారు కదా. మరి ఆనాడు దేవతలు మీరు గోవులైపోమని ఎవరు శపించారని మహాప్రభు? గోవులైపోమని శపించడానికి గల కారణం ఏమిటో కాంత సోమవారికి మించండి మహాప్రభు. హరే.
నవగిరి మవ్వరా లచ్చమ్మ దాచి శాబాష్ దాచుల చల్లిరా మీకు. శాబాష్ దాచుల చల్లిరా మీకు. ఆనాడు దేవతాలో ఇలా చల్ల. పౌరాణి కాలాను సంయమని ఎన్నారు గురువు గారు మల్లారా. వశిష్ఠ భార్య వచ్చవైతే చేప పెట్టింది.
కదిషుడు భార్య ఓ రాజన్న సువచ్చ వైద్యాన్ని శాపమెట్టింది. సువచ్చ వైద్యాన్ని శాపమెట్టింది. ఏమ కారణాలు ఈ రాజన్న.
హరి హరి నారాయణ మహాప్రభు. ఆనాడు దేవతలందరూ కూడా ఏకమై దధీచి మహాముని ఒక గోవు చేత ప్రాణం సంహరించారు కదని మహాప్రభు. ఒక గోవు చేత దధీచి మహాముని రక్త మాంసాలంతా అరువు చేశారు కదని మహాప్రభు. తన భర్తను గోవు చేత రక్త మాంసాలు హరించి చంపేశారు కాబట్టి మీరందరూ గోవులైపోయి పుట్టాలని సువర్చ శపించిందని మహాప్రభు. అయితే శపించడానికి కారణం అయితే నాకు తెలియనివైతే తెలుసు, కానీ మనం చెప్పుకుంటే కథకి దానికి సంబంధం ఉన్నదని మహాప్రభు. మనం కృష్ణావతారం చెప్తున్నాము కాబట్టి అందులోకే వెళ్ళిపోదామని గురువు గారు. నేను చదివి
నవగిరి మమల నచ్చమ్మదాదు శాబాజు దాఖలు చెల్లినాడు. నదీశుడు కోసమే చెప్పుకుంటాను, చోరీలు వైద్యాన్ని మారిపోతాయి. నిన్నారు గురువుగా రమణ మల్లారా ఎర్ర పళ్ళు వాడల రాజ్యంలో రాలవారు గురితేని శంకు చక్రధార దత్తావతారు చిటికినేలో వేల పెట్టినాడు. చిటికినేలో వేల పెట్టినాడు. నా వేల కట్టేడు ఐదారు అంతరికి బాలుడే ఐదారు అంతరికి పెరిగాడు ఐదారు ఓ అంతరికి బాలుడే ఐదారు అంతరికి పెరిగాడు ఐదారు. తోడాలు కోడుకున్నారు, గోవులు తోలుకోని నడుముకెళ్ళారు. తల్లి అన్నాలేమో పట్టుకున్నారు, గోవులు తోలుకోని నడుముకెళ్ళారు. గోవులు తోలుకోని నడుముకెళ్తే గోవులన్నీ గాని అడుగు పట్టాయి. సాధారణ మహిళ గోవుల వస్త గోశాల వందలే గోమందనాపి తల్లి అండ దీని చక్కగా వాడి చాట్లే వాడుతున్నారు. అడవులని గోవులే వెళ్ళిన గోవులే మళ్ళీ రాలేదు. వెళ్ళిన గోవులే మళ్ళీ రాలేదు. గోవులే మళ్ళీ ఐదారు అడవులో గోవులే ఎల్లిన గోవులే మళ్ళీ రాలేదు. గోవులు వెతుక్కుంటూ ఐరాజన్ గోపాలు లేరు ఐరాజన్. ఎల్లిన గోపాలు ఐరాజన్ మళ్ళీ రాలేదండి ఐరాజన్. ఈ బాలలేమయ్యారు ఐరాజన్, గోవులేమయ్యారు ఐరాజన్.
హరి హరి నారాయణ మహాప్రభు హరే.
చాలా బాగుంది.
ఈ మేతకి వెళ్ళిన గోవుల్ని గోవుల్ని కాయడానికి వెళ్ళిన గోపాలను కూడా తన బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు తన అధీనంలో పెట్టుకున్నాడు కదండి మహాప్రభు.
తాగింది నీళ్ళన్నీ. పోతలేదు. ఎక్కడ పోతారో నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తారు?
ఏంటి? ఈ గోపాలుల్ని ఈ గోవుల్ని కూడా బ్రహ్మదేవుడు తోడుకెళ్ళిపోయాడు కదండి మహాప్రభు.
ఎన్ని ఏడు నిమిషాలు కట్ చేసి మళ్ళీ.
మరి గోపాలు.